దక్షిణ భారతదేశంలోని కోరమాండల్ తీరం వెంట నౌకల ద్వారా జల రవాణా ఉన్న మార్గం బకింగ్ హామ్ కెనాల్. నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల పొడవున్న ఈ కాలువ tamilnaduలోని విల్లుపురం జిల్లా నుండి andhrapradesh బాపట్ల జిల్లాలోని పెదగంజాం వరకు విస్తరించి ఉంది. ఇక్కడ నుండి ఈ కాలువ వివిధ రకాల పేర్లతో సముద్రంలో కలుస్తూ కాకినాడ వరకు విస్తరించి ఉంది. ఆంగ్లేయులు కట్టించిన ఈ కెనాల్ బ్రిటిష్ పాలనా కాలంలో ప్రధాన జల రవాణా మార్గం. వారి కాలంలో ఒక వెలుగు వెలిగింది. లాంచీలు, బోట్లు, పడవలు ముమ్మరంగా తిరిగేవి. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కాలువ. పద్దెనిమిది వందల ఆరులో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నుండి క్రోకైన్స్ అనే వ్యక్తి ఈ కాలువను లీజుకు తీసుకున్నాడు. దీంతో కొంతకాలం క్రోకైన్ కాలువ అని పిలిచేవారు. ఎయిటీన్ థర్టీ సెవెన్లో బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఈ కాలువ పనులు అప్పటి గవర్నర్ డ్యూక్ బకింగ్హామ్ పర్యవేక్షణలో జరగడంతో బకింగ్ హామ్ కెనాల్ అనే పేరు వచ్చింది. బంగాళాఖాతానికి అతి దగ్గరలో ఆంధ్రాలోని కాకినాడ నుండి చెన్నైలోని ఉల్లిపురం వరకు కాలువ నిర్మాణం జరిగింది. ఈ కాలువ andhrapradesh లో టూ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్, tamilnaduలో వన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ పొడవు ఉంది. సముద్ర కెరటాల ఆధారంగా వచ్చే పోటుపాటు ద్వారా నౌకల ప్రయాణం సులువుగా ఉండేది. కాలువ మధ్యలో పటిష్టమైన భారీ కొయ్య చెక్కలతో తయారు చేసిన చెక్క గోట్లు ఏర్పాటు చేశారు. ఈ పోటుపాటు ద్వారా వచ్చే అలల ఉధృతికి నౌకలు, పడవలు వేగంగా వెళ్ళేవి. తద్వారా ఇంధనం ఆదా ఎక్కువగా అయ్యేది. మొదటగా కాకినాడ పోర్టు నుండి వివిధ వస్తువుల రవాణా తక్కువ ఖర్చుతో చెన్నైకి చేరవేసేవారు. రోజుకు పన్నెండు మిలియన్ టన్నుల సరుకు రవాణా అయ్యేది. sriharikota నుండి మద్రాసుకు వంట చెరుకును పెద్ద ఎత్తున ఎగుమతి చేసేవారు. కాలువ ఒడ్డున మద్రాసు నుండి కాకినాడ వరకు యాభైకి పైగా ట్రావెల్ బంగ్లాలు నిర్మించారు. కాలువ పరిరక్షణకి ప్రత్యేక నియంత్రణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. తీరం పొడవునా దాదాపు నూట యాభై మందికి పైగా ఇన్స్పెక్టర్స్ కాలువ ప్రవాహ వేగాన్ని సమీక్షిస్తూ ప్రతిరోజు బ్రిటిష్ ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చేవారు. కాలువ గేట్ల వద్ద మరికొంత సిబ్బంది కూడా విధులు నిర్వర్తించేవారు. ఎయిటీన్ సెవెంటీ సిక్స్ సెవెంటీ ఎయిట్లో కరువు కోరల్లో చిక్కుకున్న దక్షిణ భారతదేశాన్ని ఈ కాలువ కాపాడింది. సముద్ర జలాల ఉధృతిని ఆపింది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ తుఫాన్తో కాలువ పూర్తిగా దెబ్బతినింది. క్రమంగా రైల్వే వ్యవస్థ రావడంతో బకింగ్ హామ్ కెనాల్ తన ప్రభావాన్ని కోల్పోయింది. ఆ తర్వాత ప్రభుత్వాలు దీన్ని పట్టించుకోకపోవడంతో శిథిలావస్థకు చేరి గత వైభవ చిహ్నానికి ప్రతీకగా నిలిచింది. వంద ఏళ్లుగా ఈ కెనాల్ని పట్టించుకున్న వారే లేరు. రవాణా లేకపోవడంతో అభివృద్ధి కోసం ఎలాంటి నిధులు కేటాయించడం లేదు. లాకుల గేట్ల వద్ద ఉన్న పరిమిత సిబ్బందితో కలపని కాపాడుతున్నారు. లాకుల వద్ద ఉన్న క్వార్టర్స్ పూర్తిగా శిథిలమయ్యాయి. కాలువ నాలుగింతలకు పైగా ఆక్రమణకు గురైంది. వంద మీటర్లు ఉండాల్సిన కాలువ ప్రస్తుతం పది మీటర్లు కూడా లేని పరిస్థితి ఉంది. ప్రకాశం జిల్లా పరిధిలోని సింగరాయకొండ, పాకల, ఉళ్లపాలెం, బింగినపల్లితో పాటు కందుకూరు పరిధిలోని పెద్దపట్టపాలెం, కరేడు, చాకిచర్ల, గూడూరు పరిధిలో మూర్తింపేట, ఆవులవారిపాలెం, మొండివారిపాలెంతో పాటు చీరాల, వేటపాలెం, చినగంజాం, పెదగంజాం ప్రాంతాల్లో అనేక మంది ఈ కాలువను ఆక్రమించి చేపలు, రొయ్యలు చెరువులుగా మార్చేశారు.
ఆక్రమణలు తొలగించి బకింగ్హామ్ కెనాల్ని పునరుద్ధరిస్తే రవాణా వ్యవస్థ మరింత వృద్ధి చెందుతుంది. అన్ని పోర్టులకి అనుసంధానం చేస్తూ కోస్టల్ కారిడార్ నిర్మిస్తే తీర ప్రాంత దశ దిశ మారుతాయి. తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తాయి. రోడ్డు, ట్రైన్ ట్రాన్స్పోర్ట్తో పోలిస్తే జల రవాణాకి ఖర్చు నామమాత్రం కావడంతో ఆదాయ వనరులు మరింతగా పెరుగుతాయి. వైజాగ్ టు చెన్నై కోస్టల్ కారిడార్ని మోడీ ప్రకటించి విజయవంతంగా పది సంవత్సరాలు దాటింది. ఇంతవరకు అతీగతి లేదు. North Indians South India development కోసం ఏదీ చేయరని చెప్పడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. రెండు వేల పద్నాలుగులో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆంధ్రకి ప్రత్యేక హోదా ఇస్తారని మాటిచ్చి తప్పిన మోదీ నుండి అంతకుమించి ఏదీ ఆశించలేం. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి అన్ని రాష్ట్రాలు ఇచ్చే వాటాలను తీసుకెళ్లి గుజరాత్లో పెట్టుబడులు ఖర్చులు పెట్టే మోదీకి ఇలాంటి వాడిని ఉపేక్షిస్తే సౌత్ ఇండియా ఇంకో హండ్రెడ్ ఇయర్స్ అయినా డెవలప్ కాదు. సపరేట్ సౌత్ ఇండియానే దీనికి పరిష్కారం.